దేవుని నామ స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని పిల్లలారా, పర్ణశాలల పండుగ మనము ఎనిమిది రాత్రులు ఏడు దినములు, ఇప్పుడు ఏడవ దినము, ఏడవ రాత్రి అంటే ఆరు దినాలు. రాత్రి నుండి రాత్రి మనం లెక్కించుకుంటే ఆయన పండుగలన్నీ కూడా రాత్రి కాలంలోనే జరగాలని లేఖనాల్లో ఆయన పనంతా విశ్రాంతి దినము కానీ అమావాస్యలు కానీ రాత్రి కాలంలో ఆయన పని జరగాలని లేఖనాల్లో రాయబడి ఉన్నవి. అందుని బట్టి మనము ఈ రాత్రి కాలంలో మొన్నటి దినము విశ్రాంతి దినము, నిన్నటి దినమేమో పునరుద్ధాన దినము, ఈరోజు అంటే విశ్రాంతి దినము పర్ణశాలల పండుగ, పునరుద్ధాన దినము పర్ణశాల పండుగ, ఈ దినము పర్ణశాలల పండుగ. మనము ఆరో దినమునకు చేరుకున్నాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏడు రాత్రులు ఆరు దినములు ఈ పండుగను ఆచరించమని దేవుడైన యెహోవా ఆయన సేవకులైన ఆయన ప్రవక్తల ద్వారా రాజులు, ఆత్మ సంబంధమైన ప్రవక్తలు, ఆత్మ సంబంధమైన రాజుల ద్వారా మనకు బయలుపరిచారు. అంటే మోషే దేవుని యొక్క సేవకుడు, ఆయన ఇల్లంతట్లో నమ్మకైన నమ్మకమైన వాడు. మోషే ద్వారా దేవుడు తన మార్గములన్నీ మనకి బయలుపరిచాడు. మోషే ద్వారా బయలుపరిచిన ఆ యొక్క క్రమమంతటి ప్రకారము, మందసము దగ్గర జరిగిన క్రమమంతటి ప్రకారము ఆత్మ సంబంధమైన ప్రవక్తలేమి, ఆత్మ సంబంధులైన యాజకులు, ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధులైన రాజులు కూడా చక్కగా బైబిల్ గ్రంథంలో ఆత్మ సంబంధులందరూ కూడా ఈ పండుగను చక్కగా ఆచరించారు. మనం యోహాను సువార్తలో ఒక మాట చదువుదాం చూడండి. యోహాను సువార్త ఏడో అధ్యాయము రెండవ వచనం నుండి మనం చదువుకుందాం. యూదుల పర్ణశాలల పండుగ సమీపించెను కనుక యేసు సహోదరులు ఆయనను చూచి, నీవు చేయుచున్న క్రియలు నీ శిష్యులను చూచున్నట్లు ఈ స్థలము విడిచి యూదయకు వెళ్ళుము. బహిరంగమున అంగీకరింపబడగోరువాడు ఎవడును తన పని రహస్యమున జరిగింపడు. నీవు ఈ కార్యములు చేయుచున్న ఎడల నిన్ను నీవే లోకమునకు కనపరుచుకొనుమని చెప్పింది. ఆయన సహోదరులైనను ఆయన యందు విశ్వాసముంచలేదు. యేసు, నా సమయం ఇంకనూ రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ సిద్ధముగానే ఉన్నది. లోకము మిమ్మల్ని ద్వేషింపనేరదు గాని దాని క్రియలు చెడ్డవని నేను దానిని గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాను గనుక అది నన్ను ద్వేషించుచున్నది. మీరు పండుగకు వెళ్ళుడి, నా సమయం ఇంకనూ పరిపూర్ణము కాలేదు, కనుక నేను ఈ పండుగకు ఇప్పుడే వెళ్ళనని వారితో చెప్పెను. ఆయన వారితో ఇలాగ చెప్పి గలిలయలో నిలిచిపోయెను. అయితే ఆయన సహోదరులు పండుగకు వెళ్ళిపోయిన తరువాత ఆయన కూడా బహిరంగముగా వెళ్ళక రహస్యముగా వెళ్ళెను. పండుగలో యూదులు ఆయన ఎక్కడ అని ఆయనని వెతుకుచుండిరి. మరియు జనసమూహములలో ఆయనను గూర్చి గొప్ప సణుగు పుట్టెను. కొందరు ఆయన మంచివాడనిరి, మరికొందరు కాడు, ఆయన జనులను మోసపుచ్చువాడనిరి. అయితే యూదులకు భయపడి ఆయనను గూర్చి ఎవడనూ బహిరంగముగా మాట్లాడలేదు. యూదుల పస్కా పర్ణశాలల పండుగ వచ్చినప్పుడు యేసు ప్రభు మరియమ్మ యోసేపులకి మళ్ళా పిల్లలు పుట్టారు. సహోదరులు ఉన్నారు, సహోదరులు ఉన్నారు. యేసు ప్రభుకి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు. వీళ్ళు పర్ణశాలల పండుగను ఆచరించాలని మొదటి దినములోనే మరి యూదయకు వెళ్ళాలని ఆలోచిస్తూ యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఇక్కడ జరిగించే క్రియలు నువ్వు ఇక్కడ జరిగిస్తున్నావు, కానీ నీవు యూదయకు వెళ్ళి వెళ్ళి అక్కడ జరిగించుకో అని యేసు ప్రభుతో మాట్లాడుతున్నారు. యేసు ప్రభు ఈ పండుగను ఆచరించాలనే వాళ్ళ అన్న తమ్ముళ్ళు వచ్చి యేసు ప్రభుతో మాట్లాడినప్పుడు యేసు ప్రభు అంటున్నాడు, నా సమయం ఇంకా రాలేదు, మీ సమయం ఎల్లప్పుడూ ఉన్నది, వెళ్ళండి మీరు. లోకము మిమ్మల్ని ద్వేషింపలేదు కానీ అది నన్ను ద్వేషిస్తుంది. లోకంలో చెడు ఉందని నాకు తెలుసు, అది నన్ను ద్వేషిస్తుంది, మిమ్మల్ని ప్రేమిస్తుంది. మీరు వెళ్ళండి, లోకంలో కలిసి జీవించేవారు మీరు. లోక లోకంలో వారు కలిసి లోక స్నేహము దేవునికి వైరము కదా. అయితే యేసు సహోదరులు లోకములో లోక జనులతో కలిసి జీవిస్తారు. ఏశావు ఎట్లా, ఏశావు ఏ విధంగా అన్ని జనులతో సహవాసం చేశాడు, అట్లా వీళ్ళు సహోదరుల గలిలయ ప్రాంతంలో అన్ని జనుల ప్రాంతంలో ఉన్నారు కనుక అన్ని జనులతో సహవాసం చేసి వాళ్ళ క్రియలు వాళ్ళ కార్యాలు నేర్చుకున్నారంట. అందుకని యేసు ప్రభు వాళ్ళతో వెళ్లకుండా, పండుగకు వెళ్లకుండా యేసు ప్రభు మరి సగం పండుగ అయిన తర్వాత వెళ్ళాడు. చూడండి లేఖనాలు, సగం పండుగ అయినప్పుడు యేసు దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచుండెను.
దేవాలయంలోనికి వెళ్ళి బోధించుచు యూదులు అందుకు ఆశ్చర్యపడి,
యూదులు అందుకు ఆశ్చర్యపడి చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం ఎట్లు వచ్చునని చెప్పుకొనిరి.
చదువుకొనని ఇతనికి ఈ పాండిత్యం. అందుకు యేసు, నేను చేయు బోధ నన్ను పంపిన వానిదే.
అందుకు యేసు, నేను చేయు బోధ నాది కాదు, నన్ను పంపిన వానిదే.
ఎవడైనా ఆయన
ఎవడైనాను ఆయన చిత్తము చొప్పున చేయ నిశ్చయించుకొనిన ఎడల ఆ బోధ దేవుని వలన కలిగినదో లేక నా అంతట నేనే బోధించుచున్నానో వాడు తెలుసుకొనును.
ఆ లేక నా అంతట వాడు తనంతట
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెతుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు.
స్వకీయ తన్ను పంపిన సత్యవంతుడు. ఆయన యందు
ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. మోషే మీకు ధర్మశాస్త్రం ఇయ్యలేదా?
అయినను మీలో ఎవడు
అయినను మీలో ఎవడనో ఆ ధర్మశాస్త్రమును గైకొనడు. చాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు కూడా ధర్మశాస్త్రమును గైకొనటం లేదు. ధర్మశాస్త్రం కొట్టివేయబడింది అంటున్నారు. ఈ పండగలను కొట్టివేశారు, విశ్రాంతి దినము కొట్టివేసుకున్నారు, అమావాస్య దినాలు కొట్టివేసుకున్నారు, అనుదినము ముమ్మారు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటము కొట్టివేసుకున్నారు. అనుదిన బలి నిలిపివేయబడెను అంటున్నాడు దానియేలు గ్రంథములో. అనుదిన బలి నిలిపివేయబడును. ఉదయం ఆరు గంటలకే దేవుని సన్నిధిలో చేరి మన పాపములను ఒప్పుకొని దేవుని స్తుతిగానములతో మనం స్తుతించాలి. సాయంకాలం ఆరు గంటలప్పుడు మనం దేవుని సన్నిధిలో దేవునికి మన పాపములన్నీ కూడా దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడుదల పొందుకొని తండ్రికి ప్రార్థన చేసుకొని తండ్రి సన్నిధిలో మనం స్తుతిగానములతో ఆయన స్తుతించి ఆరాధించాలి. అనుదినము ముమ్మారు కూడా మూడు గంటల టైంలో విజ్ఞాపన చేసుకోవాలి. ఇవన్నీ కూడా అనుదిన బలి నిలిపివేయబడింది. దానియేలు గ్రంథంలో అనుదిన బలి నిలిపివేయబడిందని చక్కగా మనకి తెలియపరుస్తూ ఉన్నారు. కనుక యేసు ప్రభు సగం పండుగ అయిన తర్వాత, పర్ణశాలల పండుగ సగం పండుగ అయిన తర్వాత మరి దేవుని ఆలయం ఆలయంలోకి వెళ్ళి అక్కడ ప్రియమైన బిడ్డలు బోధకులతో మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళకి మరి ధర్మశాస్త్రం మీరు దేవుడు మోషే మీకు ధర్మశాస్త్రము మీకు ఇవ్వలేదా? ఆ ధర్మశాస్త్రమును మీరు గైకొంటారు. ఇప్పుడు కూడా ధర్మశాస్త్రం గైకొంటున్నారు. ధర్మశాస్త్రంలో ఉన్న నీతిని నెరవేర్చట్లేదు. పాత నిబంధనకి కొత్త నిబంధనకి దేవుడు ఒక్కడే, యెహోవాయే దేవుడు. దేవుని కుమారుడిని నిబంధన చేసి మనకు పంపించాడు. దేవుని కుమారుడు చూపించిన మార్గాల్లో మనం నడవాలని. కనుక దేవుని కుమారుడు చూపించిన మార్గంలో మనం నడవకపోతే దేవునితో మనకు సహవాసం లేదు, ఆయన విశ్రాంతిలో కూడా మనం వెళ్ళలేము. అంటే ప్రేమ దేవుని బిడ్డలారా, తండ్రి చిత్తం నెరవేర్చేవాడే నిత్య జీవనకు వారసులు అని యేసు ప్రభు చెప్తున్నాడు. ఇక్కడ మనము జెకర్యా గ్రంథంలో ఒక మాట చదువుదాం చూడండి. జెకర్యా ఈ పండుగను ఎవరెవరు జరిగించాలో, ఈ పండుగను ఎవరెవరు జరిగించాలో చక్కగా మనకు లేఖనాల్లో బయలుపరచబడింది. జెకర్యా పద్నాలుగో అధ్యాయము
పదహారు.
తొమ్మిదవ వచనం కూడా మనం చదువుకుందాం.
యెహోవా సర్వలోకములకు
యెహోవా సర్వలోకమునకు రాజై ఉండును.
ఆ దినమున యెహోవా ఒక్కడే, ఆయనకు పేరు ఒక్కటే తెలియబడును.
ఆ దినమున యెహోవా ఒక్కడే అనియు ఆయనకు పేరు ఒక్కటే అనియు తెలియబడును.
యెరూషలేము బెన్యామీను
యెరూషలేము బెన్యామీను గుమ్మము నుండి మూల గుమ్మము వరకును, అనగా మొదటి గుమ్మపు కొన వరకును, హననీయులు గుమ్మము నుండి రాజు గానుగల వరకును వ్యాపించును.
మూల గుమ్మము అనగా మొదటి గుమ్మం హనన్యేలు గుమ్మం రాజు వరకును వ్యాపించును. మరియు గెబా నుండి దక్షిణపు తట్టునున్న రిమ్మోను వరకు
మరియు గెబా నుండి యెరూషలేము దక్షిణ తట్టునున్న రిమ్మోను వరకు దేశమంతయు మైదానముగా ఉండును.
మైదానముగా ఉండును.
ఇక్కడ మనం పదహార వచనం కూడా మనం చదువుకుందాం.
మరియు యెరూషలేము మీదికి వచ్చిన అన్యజనులలో శేషించిన
మరియు యెరూషలేము మీదకి వచ్చిన అన్ని జనులలో శేషించిన వారందరూ సైన్యములకు అధిపతియగు యెహోవాయను రాజునకు మ్రొక్కుటకు పర్ణశాలల పండుగను ఆచరించుటకు ఏటేటా వత్తురు.
సైన్యములకు రాజునకు పర్ణశాల ఏటేటా లోకమందు
లోకమందుండు కుటుంబములలో సైన్యములకు అధిపతియగు యెహోవాయను రాజుకు మ్రొక్కుటకై యెరూషలేమునకు రాని వారందరి మీద వర్షము కురవకుండును.
సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమునకు రాని వారందరూ వర్షము
అంటే ఆశీర్వాదము ఆ ఉండదు, ఆశీర్వాదము లేదు వారికి, దేవుని ఆశీర్వాదము.
ఐగుప్తుల కుటుంబపు వారు
ఐగుప్తీల కుటుంబపు వారు బయలుదేరకయు రాకయు ఉండిన ఎడల వారికి వర్షము ఆశీర్వాదము లేకపోవును.
బయలుదేరకయు రాకయు వారికి వర్షము లేకపోవును. పర్ణశాల పండుగ ఆచరించుటకై
పర్ణశాలల పండుగ ఆచరించుటకై రాని అన్ని జనులను తాను నియమించిన తెగులుతో యెహోవా వారిని మొత్తును.
రాని అన్యజనులు తాను నియమించిన యెహోవా.
చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా? కనుక యెహోవా అన్ని జనులు పర్ణశాలల పండుగకు రాకపోతే వారినంట తెగులుతో మొత్తుతాడంట. ఐగుప్తీయులకును పర్ణశాలల పండుగ ఆచరించుటకు రాని అన్ని జనులందరికీ రాగల శిక్ష ఇదే. ఈ ఐగుప్తీయులు ఎవరు ప్రియమైన దేవుని బిడ్డలారా? ఐగుప్తీయులు ఎవరు అంటే నోవాహు రెండవ కుమారుడు సంతానము. హాము శపించబడిన వాడై కనానుకు తండ్రి అయ్యాడు. అంటే శపించబడ్డాడు, దేవునితో సహవాసం లేదు. హాముకి దేవునితో సహవాసం లేదు. విగ్రహారాధన అన్య జనుడుగా అతను దేవునితో సహవాసం లేకుండా ఉన్నాడు, శపించబడ్డాడు. అందుని బట్టి అతనికి దేవుడు యెహోవా కాదు. నోవాహుకు దేవుడు యెహోవా, నోవాకు పెద్ద కుమారుడు షేము. షేము దేవుడు స్తుతినందును గాక. షేముల నుండి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వచ్చారు. హాము శపించబడిన వాడై కనానుకు తండ్రి, విగ్రహారాధనకు తండ్రి అయ్యాడు. విగ్రహారాధికులందరూ కూడా, అన్ని జనులందరూ కూడా ఈ పండుగను ఆచరించడానికి రాకపోతే యెహోవా తెగులుతో ముట్టుతాను అంటున్నాడు. చూసారా ప్రేమ దేవుని బిడ్డలారా? అంటే వారు నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు. వారు నరకానికి పోవటం దేవునికి ఇష్టం లేదు. కనుక వారికి కూడా పరలోక రాజ్యంలో వారి ఒక భాగం ఉంది. నా ఇంటిలో, నా ప్రాకారములో నేను మీకు ఒక భాగం ఇస్తాను అంటున్నాడు. అన్ని జనులతో చెప్తున్నాడు దేవుడైన యెహోవా. కనుక అన్ని జనులు కూడా మూడు వంశముల వారు ఉన్నారు. నోవాహు ముగ్గురు కుమారులు, మూడు వంశముల వారు. వారే షేము, హాము, యాపేతులు. వారే ఐగుప్తీలు, అష్షూరీలు, ఇస్రాయేలీలు. వారే హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు. వీరే గొర్రెలు, మేకలు, ఆవులు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా మూడు వంశముల వారు భూమిని నింపారు కనుక, ఈ మూడు వంశముల వారికి దేవుడు యెహోవా కనుక, ఈ మూడు వంశముల వారికి మోషే ద్వారా దేవుడు బయలుపరిచిన పండుగలను ఈ మూడు వంశముల వారు ఆచరించాలి. రాకపోతే దేవుడంట, దేవుడు ఆశీర్వాదం లేదంట. ఆయన నియమించిన తెగులుతో మొత్తుతాను అని లేఖనాల్లో వ్రాయబడి ఉన్నది. కనుక మనందరం కూడా ఒక తండ్రి బిడ్డలమే కనుక, మూడు వంశంలో ఒక తండ్రి బిడ్డలమే కనుక, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన ఈ పండుగలను మనం ఘనముగా ఆచరించి తండ్రి చిత్తాన్ని మనం నెరవేర్చి తండ్రి రాజ్యం యొక్క వారసులన్నట్లుగా సిద్ధపడి అనేక మందిని సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.